tirupati రూరల్ మండలం చెర్లోపల్లి జిల్లా పరిషత్ పాఠశాలలో జంతు సంక్షేమ పక్షోత్సవాలను నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పశుసంవర్ధక శాఖ AD Bhavani Shankar, Ravikumar, MEO Balaji, society for the prevention of cruelty to animal సభ్యులు కడియాల రాజాజీ నాయుడు, మురళి తదితరులు పాల్గొని జంతు సంక్షేమంపై అవగాహన కల్పించారు. విద్యార్థులకు బహుమతులను ప్రదానం చేశారు.
మనం జంతువుల్ని బాగా ప్రేమగా చూసుకోవాలా. మన వల్ల అయిన కాడికి ఒక ముద్ద అన్నం పెట్టండి చాలు. అందరికీ చెప్తున్నా, మనం ఎంతైనా తిందాము, ఒక ముద్ద అన్నం పెట్టండి చాలు. ఎట్లా ఎండాకాలం వస్తూ ఉంది, మిద్ది పైన ఒక చిన్న కుండ పెట్టుకున్నామా, కుండలో నీళ్లు పెట్టినామా, ఏదో తెలియని పక్షి తాగి వెళ్ళిపోతారు. ఎవరైన కాడికి ఒక కొద్దిగా బియ్యం గింజలే.
ఇంకా కూడా మీరు కొన్ని నేర్చుకోవాల్సిందంటే జంతువులు ఏ విధంగా మచ్చిక చేసుకోవాలా, ఆది కాలం ఆది మానవుడి నుంచి నేటి వరకు నవీన యుగం వరకు ఆ జంతువులు ఏ విధంగా మచ్చిక చేసుకుంటూ వచ్చినాడు. ఈ జంతువుల్లోనే మనకు మన ఇప్పుడు చంద్రమండల యాత్రలో కూడా తీసుకుపోయేటప్పుడు మొట్టమొదట జంతువు కుక్కని దీంట్లో పంపించారు. లైకా అనే కుక్కని ప్రవేశపెట్టినారు. అదే ఇంకా హామ్ అనే చింపాంజీని ప్రవేశపెట్టినారు. అంటే మనకంటే ముందుగా జంతువులు చంద్రమండలాన్ని యాత్ర చేసినాయి.
ఒక మనిషి ఏదైనా బండి కొట్టేసిందంటే వెంటనే 10 మంది పోతారు, వాళ్ళని చూస్తారు, ఎత్తుకొని పోతారు, హాస్పిటల్ ఎత్తుకొని పోయి కాపాడి వాళ్ళని ఏదేదో సహాయం చేస్తారు. ముందు వెనక తెలియని మనిషిగా ఉంటే కూడా. అదే ఒక జీవరాశిగా బండిలో తగిలిందంటే వెంటనే కాలు ఇరిగిపోతే కూడా దాన్ని చూస్తానే అందరూ పోతా వస్తూ ఉంటారు, అయ్యో పాపం అంటారు. కానీ దాన్ని ఎవరు దగ్గరికి పోరు, ఏం చేయరు. 2 రోజులైనా అది అక్కడనే ఉంటుంది, ఎక్కడ నడవలేకుండా తిండి తినలేకుండా వర్షంలో ఎండలో అట్లే ఉండి చనిపోతుంది. దాన్ని కాపాడాలి మనం.
దీంట్లో కొన్ని మనం అనుకుంటాము, మనం పశువుల్ని కొట్టేస్తే ఏమీ యాక్షన్ ఉండదు, ఏమీ జరగదు, దాని మీద ఓవర్లోడ్ వేస్తుంటారు, ఎలా అంటే అలా సైకిల్లో మోసుకొని వెళ్తుంటారు, గాడిద మీద ఇంత పెద్ద బరువులు వేసేస్తుంటారు, కుక్కలకి చెవులు కోసేస్తుంటారు, తోకలు కోసేస్తుంటారు. ఇవన్నీ మనం రోజు చూస్తుంటాము, కానీ పట్టించుకోకుండా వెళ్ళిపోతుంటాము.
ఈ జంతు సంక్షేమం గురించి అవగాహన సదస్సులు కానీ సెమినార్స్ కానీ ఇవన్నీ కూడా గవర్నమెంట్ తరఫున మనం అందరం కూడా ఎన్నో సంవత్సరాల నుంచి ఇవి జరుపుకుంటూ వస్తున్నాం. కానీ ఈసారి మనము ఈ జంతు సంక్షేమం గురించి హై స్కూల్ పిల్లల్లో అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో మనం 5 మండలాల్లో 12 హై స్కూల్స్లో ఈ ఎలక్యూషన్ కాంపిటీషన్ కండక్ట్ చేయడం జరిగింది.
ఆవు పట్ల చాలా మానవత్వంతో ఉండడాన్ని మనం నేర్చుకోవాలి. అది మీ సార్ కూడా చెప్పారు, నేను 4 years అయింది మానేసి మాంసాహారం భుజించడం. యేసుపాదం గారు వీళ్ళు కానీ మా కొలీగ్స్ కానీ వీళ్ళందరూ కూడా చెప్పారు. So everyone need to protect the animals. Animal care లేకుండా పోతుంది. సో ఎందుకంటే కుక్కల్ని కొడతారు.